ఓకే అండి, మీరు ఇచ్చిన వివరాల ఆధారంగా అండి రాణి గారు మీ అబ్బాయి గారి నారాయణ గారి జాతక విశ్లేషణ ఇలా ఉందండి. అబ్రాడ్లో ఉద్యోగం వస్తుందా అని అడిగారండి. దాని గురించి అండి యజ్ఞ నారాయణ గారు twenty one eleven nineteen ninety seven two రెండు గంటల ఐదు నిమిషాలు ఏఎం అండి. అంటే అర్ధరాత్రి, ఇది నైట్ టైం అండి. స్థలము పలమనేరు. ఓకే అండి. వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే అమ్మా, చురుకైన, నెమ్మది, సమస్యలను వేగంగా పరిష్కరించే స్వభావం ఉంటుందండి బాబుకు. కొత్త అవకాశాలు, ప్రయాణాలు, ఫారిన్ అనుభవాలపై ఆసక్తి ఉంటుంది. కొంచెం ఆలస్యము, ఆందోళన వస్తే ఫోకస్ తగ్గే అవకాశం కూడా ఉంటుందండి. ఉద్యోగం అంటే అబౌట్ జాబ్ వచ్చేసే అవకాశాలు ఉన్నాయండి. అవకాశాలు ఉన్నాయని అడిగితే అవునండి, అబ్రాడ్లో ఉద్యోగం రావడం సాధ్యమండి. I T, digital engineering.